ఇదైతే kanuma రోజండి. మా చెల్లైతే ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అవుతుంది కదండి, ట్రెండ్ అవుతుంది కదా, ఓడియమ్మ బంటి అదైతే వేస్తాందండి. నేనైతే కలర్స్ వేసి హెల్ప్ చేస్తా ఉన్నాను. సరే ఇంకా లేట్ అవుతుందని చెప్పి కింద నేను ఆవు అయితే గీసానండి. ఈరోజు కనుమ కదా, సో ఆవు is mandatory. అది చెక్కతో గీసానండి, సరిగా రావట్లేదు. సర్లే అని చెప్పేసి మగ్గు పిండితో నా చేత్తో వేసేసాను. బాగానే వచ్చిందండి, పర్ఫెక్ట్గా లేదు కానీ బాగానే వచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో చూడండి. అది పారిపోకుండా ఉండాలని కట్టేసి ఉండాలని. ఇది మా మొగ్గు, ఓకేనా. ఇక్కడ చూడండి మా పెద్దనాన్న వాళ్ళ భోగి ఇంకా వెలుగుతూనే ఉంది. నిన్న సాయంత్రం చూపించాను కదా పెద్ద పెద్ద కట్టెలు ఉన్నాయి అనేసి. మళ్ళీ చూడండి ఇక్కడ కాసేపు చలి కంచుకుందాం, ఎండ వచ్చేసింది అయినా చలిగా ఉంటది. ఇప్పుడు మనం స్నానం చేయాలి, ఓకేనా. ఇక్కడ మనం ఇక్కడ వాళ్ళైతే అది పొలంలోకి పోకుండా వేస్తుంటారండి. అది నేను ఆడైపోయి తెచ్చుకుంటానండి, ఎందుకంటే మనం గమ్మనే ఉండం కదా. ఇంకా వాటర్ కోసం అంటే పెద్ద పెద్ద కట్టెలు అవంతా రెడీ చేసుకుంటానండి. సరే ఇప్పుడు ఆ నీళ్లు కాగే లోపల మనం అడవికి వెళ్ళేసి వద్దాం. ఇప్పుడు మేమైతే అడవికి వెళ్తున్నామండి. అడవికి ఎందుకు వెళ్తున్నామని చెప్తాను కాసేపట్లో, చూడండి. ఇక్కడ నేను, మా అన్న, మా అన్న కొడుకు ముగ్గురం బయలుదేరినామండి. కొంచెం దూరం వరకే పోతుంది బైకు, తర్వాత వెళ్ళదు. ఇదైతే మా అత్త వాళ్ళ పొలాలండి ఇక్కడ ఉండేవి. ఇక్కడ కొంచెం పని ఉంది, వచ్చేటప్పుడు చూపిస్తాం మీకు ఆ ఏం పను. వీళ్ళు చూడండి ఆవులన్నీ ఇక్కడ కట్టేసి ఉండారు. మా అత్త వాళ్ళదే కాదు వేరే వాళ్ళది కూడా ఉంది, అందరిది. అక్కడితో బండి ఆగిపోతుందండి, ఇక్కడ నడుచుకుంటా పోవాలి. ఇక్కడ మేమైతే అడవిలోకి వెళ్తా ఉన్నామండి. అవి చూడండి కత్తి, గోను సంచులు, ఇక్కడ కూడా పొలాలు పెట్టుకున్నారు చూడండి, మందులు కొడుతున్నారు. ఇదిగో ఈ తంగేడు పువ్వుల కోసమే మేము అడవికి వచ్చామండి. ఈ పువ్వులు కావాలి, ఎందుకు కావాలో చెప్తాను తర్వాత. రెండు గోధుమ సంచులు అయితే పట్టుకొచ్చినామండి. ఆ దీన్ని నిండుగా తీసుకుపోవాలి ఇప్పుడు, ఎందుకంటే మాది ఒకటే ఆవు, కానీ మా పెద్దన్న వాళ్ళది మూడు ఆవులు ఉన్నాయండి. తర్వాత మేము గుమ్మానికి అన్నింటికి కడతామండి ఇవన్నీ, దానికోసమని అడవిలోకి వచ్చి వెతుకుతా ఉన్నాము. ఇక్కడ చూడండి భలే ఉన్నాయి కదా, అడవి మొత్తం ఎండిపోయి ఉండేది. ఇది ఏం పేరు చెప్పండి, బ్రహ్మజముడ నాగజముడ ఏదో పేరు చెప్తారో చెప్పండి. ఇక్కడ చూడండి చేపలు భలే ఉన్నాయి చిన్న చిన్నగా. చిన్నప్పుడైతే ఇక్కడ అడవిలోకి అంతా వచ్చి చేపలు పట్టుకునే వాళ్ళమండి, బాగుండేది. ఇక్కడ చూడండి మేకలు మేపుతా ఉన్నారు. ఇది అడవండి, చాలా దగ్గరికి వచ్చేసామండి. ఇదో వీళ్ళు పోతున్నారు కదా వాళ్ళదే ఈ ఏరియా అంతా. ఎన్ని మేకలు పెట్టుకున్నారు చూడండి. దాన్ని సేఫ్టీ చేసి పోయినారండి వాళ్ళు, ఎవరు తోడుకోపోకూడదు, దేన్ని తోలుకొని పోకూడదు అని చెప్పేసి. ఇక్కడ నేనైతే వచ్చేసి రెస్ట్ తీసుకుంటా ఉన్నాను. మా అన్న మా అన్న కొడుకు పోయిండారు, వాళ్ళు తీసుకొచ్చేస్తారు. ఈ పూలు ఉన్నాయండి, దీన్ని కోసుకోమన్నాడు మా అన్న, నేనే వద్దని చెప్పి వచ్చేసాను, టైం అయిపోయింది. వాళ్ళు చూడండి వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే మా వేట అయిపోయిందండి, ఏమేం కావాలని కోసుకున్నాము. ఇదే మా అత్త వాళ్ళ పొలాలని చెప్పాను కదా, ఇక్కడ పని ఉందని చెప్పాను కదా, వచ్చాను. ఎందుకు వచ్చానంటే మిరపకాయలు కోసుకున్నానండి. మసాలా దోశ చేద్దామని మిరపకాయలు కొంచెం పూలు కూడా కోసుకున్నాను. చేత్తో అయితే పట్టుకోలేకపోయాను, అందుకే అలా ఉంది. ఇవే అండి మేము అడవిలో తీసుకొచ్చింది మొత్తము. ఇక్కడ ఆస్తి పంపకాలండి, మాకు సగం మా పెద్దన్న వాళ్ళకు సగం అని పంచుకుంటా ఉన్నామండి. మీకు మాకు అని ఎప్పుడు ఇంతే మేము. ఇక్కడైతే మా అమ్మ మా అన్న ఆవుని కడిగేదానికి పోతున్నారండి. ఎందుకంటే ఈరోజు కనుమ పండుగ కదా, మనం ఆవుని కడగాలి కదా, ఆవుకి కదా ఈరోజు ఫెస్టివల్. యాక్చువల్గా ఈరోజు ఫెస్టివల్ ఆవు కోసం అండి. ఆవుని మంచిగా చూసుకోవాలి. అలాగే సూర్యుడిని మొక్కాలండి. ఇక్కడ చూడండి, మా పెద్దన్న వాళ్ళైతే కడిగేస్తున్నారు, ఇంకో పెద్దన్న తోలుకపోతున్నారు. మా వాళ్ళు ఇక్కడ కుస్తీ పడుతున్నారు కడిగేదానికి, అటు ఇటు ఇటు అటు అని చెప్పి ఎటో గట్టు కడిగేసినారండి. మా చెల్లి వీడియోలు తీస్తా ఉంది. ఆవుని కడిగేసి యాక్చువల్గా ఈరోజు మనము సూర్యుడిని మొక్కాలండి. ఎందుకంటే ఎందుకంటే తర్వాత చెప్తాను, మర్చిపోయినాను. ఐదు గంటలకు మొక్కుతారండి మా వాళ్ళు. సూర్యుడు అంతా వెళ్ళిపోతాడు, అప్పుడు మొక్కుతారు. చూడండి, సూర్యుని చూపిస్తాను. ఇక్కడ మా నాన్న ఏదో చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు చూడండి. మా చెల్లి గబగబా వచ్చి ఒక మొగ్గేసిందండి, టైం అయిపోయిందని చెప్పేసి. ఇంకా మా నాన్న అయితే ఇక్కడ మొక్కుతా ఉన్నాడండి దేవుడు. నేను అడవులు తెచ్చాను కదా అవే అండి ఈడ. ఇవన్నీ మాలలాగా చుట్టి ఆడ పెట్టి సూర్యుడి ముందు పెట్టి మొక్కాలండి. ఆ ఇక్కడైతే మా అమ్మ తమలపాకు అరటికాయ మర్చిపోయిందండి, మళ్ళీ పోతా ఉంది. ఇక్కడ మా చెల్లి అయితే ఏమి దేవుడు మొక్కుతున్నావు అని చెప్తా ఉంది. నేనైతే మ్యూట్ చేస్తాను, వాళ్ళు తమిళ్లో మాట్లాడుతున్నారు అందుకే మీకు అర్థం కాదు. ఇదిగోండి మన సన్ వెళ్ళిపోతా ఉన్నాడు, అప్పుడు మొక్కుతా ఉన్నారు. ఇదైనాక మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంట్లో మొక్కుతారండి. ఐదు ఆకులు వేసి. అదైతే నేను తీయలేదు, ఎందుకంటే కొంచెం బిజీగా ఉన్నాను, వేరే పని చేస్తానన్నా తీయలేదు. ఇక్కడైతే మా నాన్న సూర్యుని అయితే మొక్కేశారండి. ఇంతే మా కనుమ, సింపుల్గా అడవికి వెళ్ళాము, వేట చేసినాము, అంతా అయిపోయింది, వండుకున్నాము, తిన్నాము, ఫినిష్. ఇక్కడ దీన్ని అంతా ఎత్తుకుపోయి లోపల పెట్టేయాలండి. లోపల పెట్టేసి మళ్ళీ లోపల మొక్కుతారని చెప్పాను కదా, అదైతే మా అమ్మ ఈవినింగ్ మొక్కుతుంది. ఐదు ఆకులేసి నాన్ వెజ్ కూర ఏదో వేసి అది మొక్కిన తర్వాతనే అండి ఈ మాల సారీ దండలన్నీ తీసుకొచ్చి ఆవుకు ఒకటి వేసేసినాం. ఆవుకి బొట్లంతా పెట్టారండి, అవంతా వీడియో తీయలేదు. మళ్ళీ గుమ్మం మా ఇంటికి రెండు గుమ్మం ఉందండి, రెండు కాదు మూడు గుమ్మాలు ఉన్నాయి. మూడు గుమ్మాలకి ఇలా కట్టేసినాం. ఇదైతే మా చెల్లి కట్టింది చూడండి, ఎంత పలచగా కట్టుండదు. దీనికైతే వేసేసామండి. ఇదే మా కనుమ పండగ. బాయ్.